Hi friends, welcome to Amma news. Kandukur పట్టణానికి త్రాగునీరు అందించే సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును మున్సిపల్ అధికారులతో కలిసి సోమవారం ఉదయం కందుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన వాటర్ ప్యూరిఫికేషన్ ఫిల్టర్ బెడ్ల మరమ్మత్తు పనులు సక్రమంగా చేపట్టాలని అధికారులను సూచించారు.
నమస్కారం. ఈరోజు ఈ వాటరు స్కీమ్ను ఒకసారి వెరిఫై చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి నాలుగు బెడ్లు ఉన్నాయి మనకి, అవి ఫిల్టర్ చేసే బెడ్స్ నాలుగు బెడ్స్ ఉన్నాయి. ఆ బెడ్స్ కూడా ప్రతి త్రీ ఇయర్స్కి ఫోర్ ఇయర్స్కి ఒకసారి మార్చాల్సి వచ్చే పరిస్థితి, ఎందుకంటే అవి మళ్ళీ రస్ట్ వచ్చేసి వాటర్ క్లియర్గా రావు. కానీ దానిలో భాగంగా నాలుగు బెడ్లు ఫస్ట్ రెండు రెండు బెడ్లు కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళా రెండు బెడ్లు కంప్లీట్ చేసే కార్యక్రమంలో దాన్ని పరిశీలించడానికి ఇక్కడికి రావడం జరిగింది. మనం కూడా పట్టణ ప్రజలందరూ కూడా కొంచెం ఒక one week day by day water ఇస్తారు, మున్సిపల్ అధికారులు కూడా చెబుతూ ఉన్నారు. ఎలాంటి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా మన కోసం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు కాబట్టి అందరూ కూడా సహకరించాలి. వన్ వీక్లో మ్యా మ్యాక్సిమం ఎంత తొందరగా అయితే అంత తొందరగా దాన్ని క్లియర్ చేసేసి ప్రజలకు అందుబాటులోకి నాలుగు బెడ్లు కూడా క్లియర్ చేసేసి వన్ వీక్లో ఎట్టి పరిస్థితుల్లో వన్ వీక్లో పట్టణ ప్రజలందరూ కూడా మళ్ళీ ఫ్రెష్ వాటర్ వస్తాయి. దానిలో ఈరోజు చూస్తూ ఉన్నాం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కనీసం మెయింటెనెన్స్ అంటే గత ప్రభుత్వాన్ని విమర్శించిన ఇక్కడ అధికారులు కాదు, అక్కడ పరిస్థితులు కాబట్టి కనీసం ఆ జంగిల్ కూడా క్లియర్ చేసే పరిస్థితి లేదు. తప్పనిసరిగా ఒక వన్ వీక్ టెన్ డేస్లో ఈ ప్రాంతం మొత్తం నీట్గా చేసేసి గ్రీనరీ కూడా పెంచి ఏదైతే ప్రజలు మమ్మల్ని బాగు చేస్తారు ఈ రాష్ట్రాన్ని అని కో కోరుకొని తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించారో ప్రజల నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నిత్యం ప్రజలకు అందుబాటులో ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు అధికారులకి తెలియజేస్తూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ ఏవైతే మా మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో దాన్ని ప్రజల్లో అటువంటి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటి రెక్టిఫై చేసేసి ప్రజలకి అందుబాటులో నిత్యం అందుబాటులో ఉంటాం. అధికారులు కూడా మీరు ఇంత గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉందో మీ పరిస్థితి తెలుసు. నిన్న మేము ఒక చిన్న జిల్లా మీటింగ్ పెట్టుకుంటే ప్రభుత్వం గత ప్రభుత్వం ఏవైతే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి సెంట్రల్ గవర్నమెంట్కి సబ్మిట్ చేయాల్సిన బిల్లులు కూడా సబ్మిట్ చేయలేకపోతే మూడు టు త్రీ టర్మ్స్ పదిహేను వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి రావాల్సిన, అంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన నిధులు కూడా తీసుకురాలేని చేతగాని పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఉంది. ఇవన్నింటినీ కూడా మన రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు ప్రతి వ్యవస్థని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నాడు. ఒక మ్యాక్సిమం వన్ మంత్లో ఏ ఎక్కడ ఏ ఏ నిధులు ఎట్నుంచి మళ్ళీ ఇచ్చిన పరిస్థితి కూడా అర్థం కాని పరిస్థితి, అధికారులకు కూడా అంతా గందరగోళంగా ఉంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మన ఒకటో తారీఖు నుంచి శాలరీస్ కానీ పెన్షన్స్ కార్యక్రమం కానీ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకోవడం రాష్ట్ర ప్రజల్ని.
తప్పకుండా గత మంది మరి ఈ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. అంటే గత ప్రభుత్వం చేసిన తప్పులకి నెక్స్ట్ ఇప్పుడు మనం అంతా అనుభవించాల్సి వస్తూ ఉంది. వాటన్నిటిని కూడా మన చంద్రబాబు నాయుడు గారు సీనియర్ కాబట్టి ఆయనకున్న తెలివితేటలతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోతాడని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్మారు. దాన్ని తప్పకుండా జరుగుతుందని చెప్పి నేను ఆశిస్తూ, శాండ్ కూడా శాండ్ పాలసీ కూడా ప్రజలకు అందుబాటులోకి మీరు ఏ విధంగా ఆ రోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టోలో ఫ్రీ ఇసుక అని చెప్పి చెప్పడం జరిగింది. మీరు అది ఈ రోజు నుంచి రోజు మన పక్కన నియోజకవర్గంలో జరుగుమల్లిలో కూడా రీచ్ ఓపెన్ చేశారు ఈరోజు మంత్రి గారు. ప్రజలకు ఏవైతే చెప్పామో తెలుగుదేశం పార్టీ ఎలక్షన్లో కంపల్సరీగా గత ప్రభుత్వంలో ఐదు వేలు ఆరు వేలు వైసీపీ నాయకులు ట్రాక్టర్లు కలర్లు వేసుకొని తోలుకొని అధికారులను ఇబ్బందులు పెట్టి తోలుకొని ఏ విధంగా డబ్బులు సంపాదించుకున్నారో గత ప్రభుత్వం మీ అందరికీ తెలుసు. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజల పరి ప్రజల వద్ద పరిపాలన చంద్రబాబు నాయుడు గారు అంటే ఈరోజు సామాన్య మానవుడు కూడా ఒక వ్యక్తి ఇరవై టన్నులు తీసుకొచ్చుకోవచ్చు అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి మీరందరూ కూడా గమనించాలని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కూడా చెబుతా ఉన్నాడు. ఒక దొంగను పలకరించడానికి మళ్ళా జైలుకు పోయి డైరెక్ట్గా మీరందరూ కూడా మీడియాలో చూశారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఏం ఘనకార్యం చేశారు. డైరెక్ట్గా పబ్లిక్లో బూత్లోకి పోయి ఈవీఎంలు పగలగొడతా ఉంటే దానికి కేసు పెడితే ఎలక్షన్ కమిషనరు కంప్లీట్గా దాని మీద కంప్లైంట్ చేసేసి రిమాండ్ పంపిస్తే అక్కడికేదో పోయి ఆయన ఏదో దేవాలయాలు కట్టినట్టుగా లేదా ప్రజలకేదో చేసినట్టుగా ఆయన పలకరించి ఈయన మళ్ళా ఆడ ప్రెస్ స్టేట్మెంట్ కూడా చూసాం. అంటే పదకొండు సీట్లు ఇచ్చినా కూడా ఇంకా ప్రజల్లో నేను తిరస్కరించినా కూడా ఇంకా ఆలోచన విధానం మారలేదంటే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వ ధోరణి ఏ విధంగా ఉందో మనం అందరం కూడా గమనించాలి. ఈ ప్రజలందరూ కూడా గమనించారు. జీవితంలో మళ్ళా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఈ రాష్ట్ర ప్రజలు మళ్ళా ముఖ్యమంత్రి చేయరని చెప్పి నేనైతే చాలా గట్టిగా నమ్ముతా ఉన్నా.
ఫ్రీ ఇసుక సచివాలయం ద్వారా నుంచి తీసుకోవాల్సిందేనా?
అంటే ప్రీ పాలసీలు మొత్తం ఈరోజు రేపట్లో మొత్తం ప్రజలకు అందుబాటులోకి వస్తే ఈ పాలసీలను బట్టి నీకు ఒక వ్యక్తి ఇరవై టన్నులు తీసుకోవచ్చు. దానికి మొత్తం ఏవైతే కండిషన్స్ ఉన్నాయో ఈ రోజు రేపట్లో మొత్తం బయటకు వస్తే దాని ప్రకారం ఎలాంటి ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా మేము ఉన్నాం లోకల్లో అందుబాటులో.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.